వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ కోసం ఇప్పుడు సచివాలయాల్లో అయితే అవి జరగబోతున్నాయి, త్వరలో ప్రారంభం కాబోతున్నాయి. అది కూడా నామమాత్రపు ఫీజుతో వారసత్వ భూముల సంక్రమణ భాగస్వామ్య రిజిస్ట్రేషన్లు అంటే సక్సేషన్ అంటారు దీన్ని, త్వరలో జరగబోతున్నాయి. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం నిర్ధారించిన మార్కెట్ విలువ ప్రకారం సదరు ఆస్తి విలువ 10 లక్షల లోపు ఉంటే 100 రూపాయలు, ఆ పైన ఉంటే 1000 రూపాయల ఫీజును స్టాంప్ డ్యూటీ కింద తీసుకోబోతున్నారు. ఆస్తి యజమానులు మరణించిన అనంతరం వారసులకు సంక్రమించే వాటికి మాత్రమే గ్రామ వార్డు సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ చేస్తారు. మిగిలిన వాటిని యథావిధిగా సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లోనే చేస్తారు. తల్లిదండ్రులు మరణించిన అనంతరం వారసత్వంగా వచ్చే ఆస్తులను వారసులు అలాగే తహసీల్దార్కు దరఖాస్తు చేసి కాగితాలపై రాసుకుంటున్నారు. వీటికి మ్యూటేషన్లు సకాలంలో జరగడం లేదు అనేది తహసీల్దార్ కార్యాలయాల సిబ్బంది పదే పదే తిప్పుతున్నారు అనే ఫిర్యాదులు ప్రభుత్వానికి అందుతున్నాయి. గత ఏడాదిలో సుమారు 55,000 ఫిర్యాదులు ఇలా ప్రభుత్వానికి అందాయట. మరోవైపు తమ ఆస్తికి ఎందుకు రిజిస్ట్రేషన్ చేయించాలి అనే ఉద్దేశంతో కొందరు ఉంటున్నారు. దీనివల్ల చనిపోయిన వారి పేర్లు భూముల రికార్డులు అలాగే ఉండిపోతున్నాయి. ఫలితంగా పలు సమస్యలు తలెత్తుతున్నాయి. ఏది ఏమైనా ఇప్పుడు వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ అనేది ఇక్కడ నుంచి సచివాలయాల్లో అయితే జరగబోతున్నాయి.